ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి తన మనసులో ఇంపార్టెన్స్ అనేది మీకు ఇస్తున్నారా లేకుంటే థర్డ్ పార్టీకి ఇస్తున్నారా అనేది మనము చూద్దాము. సో ఈ రోజు రీడింగ్ అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే గనక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా తన మనసులో, లేకుంటే థర్డ్ పార్టీకి ఇస్తున్నారా అనేది చూద్దాం. The Death, Six of Wands, Ten of Swords, High Priestess, Seven of Pentacles, Ten of Cups, King of Pentacles, Page of Cups, Three of Swords, the Sun, Knight of Wands, the Moon, Eight of Swords, the Wheel of Fortune, Four of Swords and Emperor. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అంటే డెఫినెట్గా థర్డ్ పార్టీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకు థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? బట్ వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారంటే ఇద్దరికి ఈక్వల్గా చేస్తున్నాను అండ్ ఇద్దరిని హర్ట్ చేయకుండా చూసుకుంటున్నాను అన్న విధంగా, అంటే వాళ్ళు ఇద్దరి సైడ్ నుంచి బ్యాలెన్సింగ్ చేస్తున్నాను ఆర్ చేయడానికి ట్రై చేస్తున్నాను అన్న ఫీలింగ్లో ఉన్నారు. కానీ బట్ డెఫినెట్గా వాళ్ళు మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది థర్డ్ పార్టీకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. థర్డ్ పార్టీ అంటే ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు లేదా అవ్వకపోవచ్చు. కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అంటే అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకుంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, లేకుంటే ఫాదర్ ఆర్ మదర్స్ అవ్వచ్చు, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా అవ్వచ్చు. సో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు డెఫినెట్గా. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అని అనుకుంటారేమోనన్న ఉద్దేశంతో సైలెంట్గా అయితే ఉంటున్నారు మీ విషయంలో అయితే. అంటే అవాయిడ్ చేయడము, లేకుంటే ఏమన్నా అడిగినా కూడా ఆన్సర్ ఇవ్వకపోవడము, ఇలాంటివి అయితే చేస్తున్నారు. ఎందుకు? Because of వాళ్ళు ఎలాంటి పర్సన్ అంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సను are mix air ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. అంటే వీళ్ళకి ఎప్పుడూ కూడా వీళ్ళే డామినేట్ చేయాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. అంటే మీ విషయంలో డెఫినెట్గా వీళ్ళే డామినేషన్ ఉంటుంది. అంటే మీరు ఏం చెప్పినా వాళ్ళు ఏం చెప్పినా మీరు చేసే విధంగా ఉంటుంది. బట్ మీ పార్ట్నర్ వాళ్ళ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వాళ్ళు కూడా డెఫినెట్గా ఫైర్ ఎలిమెంట్ ఆర్ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. సో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయిపోయింది ఆల్రెడీ. సో దానికి వలన వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడము తప్ప వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి. అండ్ మీ విషయంలో ఏంటంటే వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మీ దగ్గరకు వచ్చి డామినేటింగ్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో ఎప్పుడు కూడా మీకే ఇంపార్టెన్స్, మీరు మీ విషయంలో ఎన్ని తప్పులు చేసినా మీ దగ్గర డామినేటింగే చేస్తూ ఉంటారు. అంటే మీ తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఉండడము, తన తప్పులను దాచేసుకుని మిమ్మల్ని పాయింట్అవుట్ చేయడము, లేకుంటే మీ విషయంలో ఏదో ఒకటి బ్లేమింగ్ చేయడము, అనుమానించడము, ఇలాంటివి. అంటే తన విషయంలో జరిగే వాటన్నిటిని పక్కన పెట్టేసి మీ విషయంలో ఇవన్నీ కూడా పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు, ఇలానే చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే తన సైడ్ నుంచి మిస్టేక్ ఉంది అన్న వర్డ్స్ అనేవి తను తీసుకోలేరు కాబట్టి. ఇప్పుడు మనం ఒకళ్ళకి మాట అంటున్నాము అంటే వాళ్ళ నుంచి రిటర్న్ మాట తీసుకోగలిగితేనే మనం ఎదుటి వాళ్ళని మాట అనాలి. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే అనేస్తారు ఈజీగా, బట్ రిటర్న్ తీసుకునే అయితే అంత పేషెన్స్ అయితే లేని person, aggressive nature and short temper ఉన్న పర్సన్ అనమాట. ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
ఇలాంటి పర్సన్ అనమాట. సో, దానివల్ల ఏందంటే వాళ్ళు ఎప్పుడు కూడా అథారిటేటివ్‌గా ఉంటారు. మీ విషయంలో మాత్రమే. మీ దగ్గర అంటే మీ విషయంలో compare to third party or మీరు అంటే మీ విషయంలో ఎప్పుడు కూడా వాళ్ళదే డామినేషన్ ఉంటదనమాట. డామినేట్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. ఎప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. ఇది ఏదైనా అది మీకు ఇష్టం ఉన్నా, లేకున్నా వాళ్ళ కోసం మీరు అది సాక్రిఫైస్ చేసేస్తారు. చాలా సార్లు అలాంటివి సాక్రిఫైస్‌లు కూడా చేశారు. సో, ఎప్పుడూ కూడా ఏందంటే వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తూ, లేకుంటే వాళ్ళకి నచ్చినట్టే మిమ్మల్ని మౌల్డ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏది కావాలో అది చేసుకుంటూ ఇటు వాళ్ళ అవసరాలు తీరుతూ ఉంటాయి. ఇటు వాళ్ళకి కావాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎటు ఎటు కాకుండా పోయేదంటే మీరే అనమాట సఫర్ అయ్యేదనమాట. బట్ మీరేందంటే ఈ రిలేషన్‌లో నుంచి ఒక్కొక్కసారి ఏమనిపిస్తదంటే వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారు. వీళ్ళు నేను ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు నాకు అన్న ఫీలింగ్ మీకొస్తది. వచ్చినప్పుడు వద్దు ఇలాంటి relationship లో మనం ఉండడం ఎందుకు? మనం మూవ్ ఆన్ అయిపోదాము, క్విట్ అవుదాము ఈ relationship నుంచి అని అనిపిస్తుంటది. బట్ అలా అనిపిస్తుంటది కానీ దానిలోంచి బయటికి రాలేదు. అదేంటి ఏంటంటే ఆ వలయంలో నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారనమాట. సో, దానివల్లే మీరు ఫిక్స్ అయినా, డిసైడ్ చేసుకున్నా కూడా మీ థాట్స్ ఎప్పుడు కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నాయి. వాళ్ళ వైబ్రేషన్స్ అనేవి ఎప్పుడు కూడా మీకు వస్తూ ఉన్నాయన్నమాట. వాళ్ళ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోవడము. దానివల్ల వాళ్ళు ఎన్ని చేసినా కూడా వాళ్ళ తప్పు చేస్తున్నారని తెలుసు, వాళ్ళు చేసే తప్పని తెలుసు, మోసం చేస్తున్నారని తెలుసు, మీరిచ్చినంత ఇంపార్టెన్స్ వాళ్ళు మీకు ఇవ్వట్లేదని తెలుసు. అన్నీ తెలిసినా మీరేంటంటే వాళ్ళకంత ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి వాళ్ళ ఆలోచనలో నుంచి కానివ్వండి, వాళ్ళ థాట్స్‌లో నుంచి కానివ్వండి, మీరు బయటకి రాలేకపోతున్నారనమాట. అది ఒక్క రీజన్ వల్లే మీరేంటంటే ఈ relationship ని ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఎయిదర్ ఎండ్ చేయడం అన్నా చేయట్లేదు, ఎయిదర్ మళ్ళీ న్యూ బిగినింగ్ అన్నా చేసుకోలేకపోతున్నారనమాట. ఏందంటే గాల్లోనే తేలుతా ఉంది. అది ఎప్పుడు పడిపోద్దో తెలీదు, ఎప్పుడు ఉంటదో తెలీదు. అలా ఉంది మీ పరిస్థితి ఎప్పుడు కూడా. బట్ వాళ్ళకేంటి చక్కగా వాళ్ళ లైఫ్‌లో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్‌లో అన్నీ ఫుల్‌ఫిల్ చేసుకుంటున్నారు. బట్ మీ లైఫ్ ఎలా అయిపోయింది? స్ట్రక్ పొజిషన్‌లో ఉంది. మీ లైఫ్‌లో అన్నీ కూడా లాసెసే చూస్తున్నారు. అండ్ health పరంగా లాస్ అయ్యారు, ఫైనాన్షియల్‌గా లాస్ అయ్యారు, relationship పరంగా లాస్ అయ్యారు. ఇంకేంటంటే ఇంకా లాస్ అవ్వడానికి కూడా ఏమి లేదన్న విధంగా అయిపోయింది మీ పరిస్థితి. అసలు ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచించుకుని, ఆలోచించుకుని, ఆలోచించుకునే మీరు డిప్రెషన్‌లోనే బతుకుతున్నారు.
బట్ వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఆ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళ family members, third party family కూడా అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ ఫ్యామిలీలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన డిజైర్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. బట్ మీ లైఫ్ ఎలా ఉంది? వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళు చేసినవన్నీ గుర్తు చేసుకుంటూ డిప్రెషన్లోకి ఇంకా ఇంకా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మీ ఎనర్జీస్ అన్ని స్ట్రక్ చేసేసుకుని మీ ఎనర్జీస్ అన్ని డౌన్ చేసేసుకుని, ఇది ఓన్లీ because of మిమ్మల్ని మీరే చేసుకుంటున్నారు. వాళ్ళు చేసిందే 1% అయితే మీరు దాన్ని 90% మిమ్మల్ని మీరే డౌన్ చేసుకుంటున్నారు. మీ ఎనర్జీస్ని వాళ్ళ థింకింగ్తో, వాళ్ళ ఆలోచనలతో, పాస్ట్లో జరిగిపోయిన వాటన్నిటిని తెచ్చుకోవడము, తవ్వుకోవడము, ఇలాంటివన్నీ చేసి కూడా మీరు ఆలోచించుకుని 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 మీ ఎనర్జీస్ని మీరే డౌన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే దీంట్లోంచి బయటపడే ఛాన్స్ మీకుంది. బట్ మీరేందంటే ఆ ఊబిలోనే చిక్కుపోతున్నారు తప్ప బయటకి రావడానికి ట్రై చేయట్లేదు. ఇంకా ఇంకా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు తప్ప బయటకి రావడానికి, మూవ్ ఆన్ అవ్వడానికి, లేకుంటే అసలు ఎందుకు ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఏంటనేది అయితే ఆలోచించట్లేదు. వాళ్ళు రావట్లేదు, మాట్లాడటం లేదు, వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకి నాతో మంచిగా ఉండలేదనే ఆలోచిస్తున్నారు తప్ప అసలు ఎందుకు మంచిగా ఉండలేదు, సరే ఇప్పుడు మంచిగా ఉండలేదు సరే, సో వాళ్ళు గురించి బాధపడేంత వర్తి పర్సనా అనేది ఆలోచించుకోవట్లేదు. అండ్ వాళ్ళు మాత్రమే మీ లైఫా అనేది కూడా ఆలోచించుకోవట్లేదు. సో వాళ్ళని ఎలా మార్చుకోవాలనేది కూడా ఆలోచించట్లేదు. ఇంకెంతసేపు బాధపడుతూ కూర్చుంటూ ఆలోచించుకుంటూ కూర్చోవడం వల్ల వాళ్ళు వచ్చేస్తారా? రారుగా. అదే చేస్తున్నారు అనమాట. అది only depending on your thoughts only. మీ ఆలోచనల వల్లనే ఎన్నోసార్లు వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడడము, బ్లాక్ చేసుకోవడము, కొంతమంది తిట్టడము, కొట్టడము, ఇలాంటివన్నీ చేసినా కూడా మీ ఆలోచనలు ఎప్పుడూ వాళ్ళే కావాలి. వాళ్ళు ఎలాంటి వరస్ట్ ఫెలోస్ అయినా కూడా, ఎలాంటి చెడ్డ వాళ్ళైనా కూడా వాళ్ళే కావాలి. ఎందుకంటే మీరు ఆ బ్యాడ్ కర్మ వైపుకే వెళ్తున్నారు. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే సో ఉన్నా లేకపోయినా ఒకటే ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారనమాట మిమ్మల్ని. ఏదో మేము ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి మీకు ఆ ఛాన్స్ ఇవ్వద్దు, బ్లేమింగ్ చేసే ఛాన్స్ ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతో. సో డెఫినెట్గా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏదైనా అవసరం అయిందనుకోండి, వాళ్ళకి అవసరమైనా లేకుంటే మీకు ఎప్పుడైనా ప్రేమ చూపించాల్సిన టైంలో వాళ్ళు ఎప్పుడూ మీకు తోడుగా లేరు ఎలాంటి సిచ్యువేషన్లో కూడా. బట్ వాళ్ళకి ఏదైనా అవసరం అయితే డెఫినెట్గా వచ్చేస్తారు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా అప్పుడు వాళ్ళకి టైం ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఏంటంటే మీకు ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడాలన్న ఒక్క రెస్పాన్సిబిలిటీ అయితే ఉంది. వాళ్ళకు మాట్లాడాలి అన్న టైంలోనే మాట్లాడుకుంటారు తప్ప, మీరు మాట్లాడాలి అన్న టైంలో కానీ, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న టైంలో, మీకు టైం కేటాయించాలన్న టైంలో అయితే వాళ్ళకి టైమే ఉండదు. సో అలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్లో ఎప్పుడు సక్సెస్ వైపుకి వెళ్ళాలి తప్ప ఫెయిల్యూర్స్ చూడకూడదు, ప్రాబ్లమ్స్ రాకూడదు. వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా ముళ్ళ బాట కాకూడదు, పూల బాట రావాలన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తారు. బట్ మీరేంటంటే మీ పూల బాటను కూడా ముళ్ళ బాటలోకే తీసుకెళ్లారు మీ చేతులారా మీరు మాత్రమే. సో అది ఓన్లీ డిపెండింగ్ అపాన్ మీకు మాత్రమే. సో మీ పార్ట్నర్ చక్కగా తన లైఫ్లో, తన కెరియర్లో, తన లైఫ్ని ఎంజాయ్ చేస్తూ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి మంచిగా జరిగింది. బట్ మీరేం చేస్తున్నారు మీ లైఫ్లో అనేది చూడండి. సో ఎప్పుడు కూడా వాళ్ళు కెరియర్ పరంగా కానీ ఏదో ఒక విధంగా వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తూనే వచ్చారు. మీరు ఎంత చేయండి, ఈవెన్ మీ ప్రాణాలు ఇచ్చినా కూడా అది ఆ 1 మినిటే తప్ప ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము. సో పోతుంది వీళ్ళు పోవడం వల్ల, అంటే మీరు ఒకవేళ సపోజ్ మీరు వాళ్ళ కోసం ప్రాణత్యాగం చేశారనుకోండి, వాళ్ళ కోసం మీరు చనిపోయారు. చనిపోయినా కూడా అది వాళ్ళకి తెలిసినా కూడా ఎలా తీసుకుంటారంటే వాళ్ళు, సో ఇది వీళ్ళు చనిపోయారు కాబట్టి వీళ్ళు నాకు ఆ కేసు ఏదైతే ఉందో నా మీద పడేలాగా చేశారనో, మీ వల్ల వాళ్ళ లైఫ్ నాశనమైందని ఇలా ఆలోచించే పర్సనే తప్ప, సో నా కోసం వీళ్ళు ఇంత త్యాగం చేశారు, ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డారే అని, వీళ్ళ ప్రేమ ఎంత గొప్పది, వీళ్ళ గురించి నేను తప్పుగా అనుకున్నాను, నేను తప్పుగా బిహేవ్ చేశాను అన్న మెంటాలిటీ, ఆ కృతజ్ఞత కానివ్వండి, ఆ పశ్చాత్తాపం కానివ్వండి, ఆ రిగ్రెట్ ఫీలింగ్ కానివ్వండి, ఇంత ఇంత కూడా ఉండదు అనమాట వీళ్ళకి, అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. బట్ డెఫినెట్గా ఏంటంటే మన డెస్టినీలో ఉంది కాబట్టి, మన కర్మలో ఉంది కాబట్టి మన లైఫ్లో డెఫినెట్గా ఇలాంటి పర్సన్స్ అనేవి వస్తూ ఉంటారు. మీ లైఫ్లో కూడా అలానే వచ్చారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఏదైతే ఉందో వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేయాలంతే. సో వాళ్ళ నుంచి మీరు మోర్ ఎక్కువగా అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయకండి. ఏదైతే ఉన్నదాంతో సాటిస్ఫై అవ్వడమా, లేకపోతే మూవ్ ఆన్ అయిపోయి బయటికి వెళ్ళిపోవడమా, దీన్ని మాత్రమే చేసుకోండి. సో వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మారింది, గుడ్ వైపుకి వెళ్ళింది, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి. ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు చూసుకోవడానికి ఉన్నారు. బట్ మీ లైఫ్ ఎలా అయ్యింది? మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే రివర్స్ అయిపోయింది కంపల్సరీ. సో డిప్రెషన్లోకి వెళ్ళడము, లైఫ్లో ఏదో కోల్పోయిన ఫీలింగ్, ఇలాంటివన్నీ కూడా అన్ని రకాలుగా health పరంగా, ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా కూడా చాలా చాలా కోల్పోయారు మీరైతే. సో డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇది మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తారా లేకపోతే అక్కడే స్టక్ అయిపోతారా, ఇంకా ఎనర్జీస్ డౌన్ చేసుకుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. సో కరెక్ట్ డెసిషన్ అనేది మీరు తీసుకుంటే కనుక వాళ్ళ లైఫ్లో వాళ్ళు క్లారిటీగానే ఉన్నారు, ఎప్పుడు ఎలాగా చేయాలి, ఏం చేయాలి అనేది. సో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే డెఫినెట్గా థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి అథారిటేటివ్గా ఉన్నారు. బట్ మీకు మీరు వీళ్ళకి మీరు మీకు వీళ్ళు అథారిటేటివ్గా ఉన్నారు. సో ఇదనమాట బాబా గైడెన్స్ చూద్దాము. సైలెన్స్, మౌనము యొక్క భాషను నేర్చుకోండి, అది 1000 పదముల కన్నా ఎక్కువ. సో ఎంత ఎక్కువగా వీలుంటే అంత ఎక్కువగా సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువగా వాదించేయడము, బ్లేమింగ్ చేయడము, హర్ట్ అవ్వడము, మీరు ఎంత ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసే కొద్దీ మీరు అంత ఎక్కువగా బాధపడుతూ ఉంటారు, అవి తలుచుకుని తలుచుకుని మరి. సో వీలున్నంత వరకు మెడిటేషన్ లాంటివి, ప్రాణాయామం లాంటివి, ఇలాంటివి బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇలాంటివి చేయడం వలన మీ మైండ్ సెట్టే కాకుండా inner body and outer body రెండు కూడా ప్రశాంతంగా ఉంటాయి. విశ్వాసము, మీకు సమాధానము లభించకపోయినము విశ్వాసము సహనముతో ఉండండి. సో ఇప్పుడు మీ పార్ట్నర్ అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, వీళ్ళు నాకు ఇన్ని ప్రామిసులు చేశారు, ఇంత చెప్పారు, నేనంటే అంత ఇష్టమన్నారు, ఇంత ఇష్టమన్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఏంది నా లైఫ్ అని చెప్పి మీ గురించి మీరు బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్తూ ఓవర్ థింకింగ్ చేసుకోకుండా ఏదైతే మీరు నమ్ముతున్నారో, ఏదైతే మీ పార్ట్నర్ మీ చాలా మంచి వాళ్ళని నమ్ముతున్నారో సో దాని నమ్మకంతోనే ఉండండి. మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తారు, వాళ్ళు మారుతారు అన్న నమ్మకంతో ఉండండి. ఏదైతే వెయిట్ చేస్తున్నారో సహనంతో, అంటే వెయిట్ చేసేంత ఓపిక అనేది ఉండాలి మీకు. సో ఏ రిలేషన్లోకి వచ్చినా కూడా ఓపిక అనేది మెయిన్ అనమాట. లేదంటే జస్ట్ మూవ్ ఆన్ అయిపోవాలి అంతే, అంతేగాని టైం వేస్ట్ చేసుకోవడము, లైఫ్ వేస్ట్ చేసుకోవడం అనేది చెయ్యొద్దని. సో మీ పార్ట్నర్ విషయంలో ట్రూగా జెన్యున్గా వాళ్ళు నిజాయితీగా ఉన్నారని అనిపిస్తే కనుక డెఫినెట్గా వెయిట్ చేయండి, వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. 3 మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి, ఎందుకంటే జీవితంలో ఎప్పుడైనా అది తిరిగి వస్తాయి. సో మన లైఫ్లో ఆల్రెడీ మీరు హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ అండ్ ఎవరిని కూడా తొందరగా హర్ట్ చేసి బాధ పెట్టే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కాదు. సో అవి ఏదైతే ఉన్నాయో ఇప్పుడున్న మీ పార్ట్నర్ వచ్చినాక మీ లైఫ్లో ఆ కోపం కానివ్వండి, ఆ భయం కానివ్వండి, ఆ కోపముతో కూడిన చిరాకు కానివ్వండి, ఇవన్నీ రావడం వల్ల సో నేను ఎంత మంచి చేస్తున్నా వీళ్ళు నాకు ఇంతే చేస్తున్నారు. సో అసలు మంచి అనేది చేయకూడదు, సహాయం అనేది చేయకూడదు, నాకు సహాయం చేయడం ఎవ్వరు చేయలేదు కాబట్టి నేను ఎవ్వరు సహాయం చేయొద్దు ఈసారి అని మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి. మీలో ఏవైతే గుడ్ క్వాలిటీస్ ఉన్నాయో అవి మీరు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు. సో ఎప్పటికైనా ఈ రోజు కాకపోయినా రేపటికైనా డెఫినెట్గా మంచి అనేది ఎప్పుడూ కూడా గెలుస్తుంది. అవే మనకి తిరిగి వస్తుంది. మనం మంచి చేస్తే డెఫినెట్గా మంచి తిరిగి వస్తుంది ఏదో ఒక రూపంలో. మీ పార్ట్నర్ విషయంలో కాకపోయినా వేరే ఏదో ఒక విషయంలో మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్లో ఉంచారంటే మేబీ దీనికన్నా బెటర్ అనేది మీ లైఫ్లోకి వస్తుందేమో. అందుకే మీకు ఇలాంటివి ఫేస్ చేయడానికి లైఫ్లోకి తీసుకొచ్చాడు దేవుడు. మీరు నాలాంటి వారే, నిరుపేదలకు, ఆకలితో ఉన్న వారికి, బాధ తప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. సో డెఫినెట్గా మీకు హెల్పింగ్ నేచరు, ఎవరైనా బాధల్లో ఉంటే చూడలేకపోవడము, సపోర్ట్ చేయడము, మోటివేట్ చేయడము, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ డెఫినెట్గా ఆ సేవ ఏదైతే ఉందో డెఫినెట్గా దాన్ని కంటిన్యూ చేయండి. సో ఆ కంటిన్యూ చేయడం వల్ల మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ కర్మ కానివ్వండి, పాస్ట్ లైఫ్ కర్మ కానివ్వండి, ఏదన్నా ఉంటే కనుక డెఫినెట్గా అది క్లియర్ అవుతుంది. అది క్లియర్ అవ్వగానే మీ లైఫ్లో గుడ్ చేంజెస్ అనేవి చూస్తారు. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో మీ డెస్టినీలో రాసుంటే కనుక డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లో గుడ్ చేంజెస్తో మీ లైఫ్లోకి వస్తారు. ఏదైనా మీ పార్ట్నరు ఏదో కర్మ, పాస్ట్ లైఫ్ కర్మ వలన వచ్చారు, కార్మిక్ relationship వలన వాళ్ళు ఆ కార్మిక్ relationship ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి వచ్చారు అని అంటే కనుక డెఫినెట్గా వాళ్ళతో మీకు మూవ్ ఆన్ అయిపోయే సిచ్యువేషను, ఆ ఎండ్ చేసేసుకునే సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి మీ లైఫ్లో ముందుకైతే వెళ్తారనమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.